చెడు వ్యసనాలకు బానిసై కార్ల దొంగతనాలకు పాల్పడిన వ్యక్తిని చిత్తూరు జిల్లా పలమనేరు పోలీసులు అరెస్టు చేశారు. పలమనేరుకు చెందిన సుబ్బన్న జోయల్ ట్రావెలింగ్ ఏజెంట్గా పనిచేసేవాడు. కార్లు అద్దెకు తీసుకుని బాడుగులకు పంపేవాడు. చెడు వ్యసనాలకు బానిసైన జోయల్ అద్దెకు తీసుకున్న కార్లను తాకట్టు పెట్టేవాడు. అలాగే కొన్నిసార్లు కార్ల దొంగతనం కూడా చేసేవాడు. బాధితుల ఫిర్యాదుతో జోయల్ను అరెస్టు చేసిన పోలీసులు 11 కార్లు సీజ్ చేశారు. వాటి విలువ 60 లక్షలు ఉంటుందని డీఎస్పీ ప్రభాకర్ తెలిపారు.
ఇంతకుముందు ఒక ట్రావెలర్ ఏజెన్సీ పెట్టుకొని దానివల్ల ఆధారపడి బ్రతికేవాడు. తన వెహికల్స్ కాకోకుండా ఊర్లో కొన్ని వెహికల్స్ బాడుగలు తీసుకొని ఇతను ట్రావెలింగ్ ఏజెన్సీ వాడు నెల నెలా కట్టేవాడు. కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హ్యాబిట్స్ లోనయ్యి గ్యాంబ్లింగ్కు, ఆన్లైన్ బెట్టింగ్స్కు, తాగడానికి అలవాటు పడిపోయి ఆ డబ్బులు రొటేషన్ కాని కారణంగా కొన్ని వెహికల్స్ తీసుకెళ్లి కుదవ పెట్టాడు. కొన్ని వెహికల్ దొంగతనం చేసి డిస్ప్లే చేస్తున్నాడు. ఆ విధంగా అతను ఆల్మోస్ట్ ఒక 6 వెహికల్స్ దొంగతనం చేశాడు, 5 వెహికల్స్ కుదవ పెట్టారు. ఈ రాబడిన కంప్లైంట్ విచారిస్తే దీని మీద పూర్తిగా 11 వెహికల్స్ ఈరోజు సీజ్ చేయడం జరిగింది. అందులో 6 వెహికల్స్ దొంగతనం గురి కాబట్టి 5 వెహికల్స్ కుదవబెట్టబడింది.